నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ప్రీవియస్ వీడియోలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, గురుడు వక్రస్థితికి రావటం వల్ల పది, పదకొండు, పన్నెండు ఈ తారీఖులో, అలానే రానున్న ఒక ఆరు నెలల దాకా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
యా,
కొన్ని రకాల అంటే బాంబ్ బ్లాస్ట్లు కానీ ఇట్లా ఏవైనా ప్రకృతి వైపరీత్యాలు అనేవి చోటు చేసుకుంటాయని తెలియజేశారు మీరు.
అవును, యా, అవునండి, అవునండి,
అట్లానే నిన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది.
యా,
సో అసలు దీని గురించి ఒకసారి చెప్పండి గురుగారు, ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఇంకా ఎన్ని రోజులు ఈ పరిణామం అనేది ఉంటుంది?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఎప్పుడు కూడా గురువు యొక్క రాసుల్లో శాటర్న్ ఉండడము, శాటర్న్ యొక్క రాశిలో రాహు ఉండడం, దీన్ని డిస్పాజిటివ్ సిస్టమ్ అంటారు. అంటే రెండు పాపగ్రహాల చేత గురువు యొక్క ప్రభావం ఉంది.
ఓకే.
అంటే గురువు అంటే జీవుడు అనేటువంటిది ఒక కాన్సెప్ట్ ఉంటుంది ముండేన్ ఆస్ట్రాలజీలో. ఆ పాయింట్ని బేస్ చేసుకొని నేను పదో తారీఖు నుంచి, అంటే యాక్చువల్లీ పది పదకొండు మధ్యలో వక్రిస్తున్నాడు కాబట్టి టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అందులో పర్టికులర్గా మీరు ఒక సిక్స్ మంత్స్ మరింత జాగ్రత్తగా ఉండాలి. అందులో ఈ బాంబ్ బ్లాస్ట్లు అనుకోండి, జనాలు పాపం ఇబ్బంది పడేటువంటి విషయాలు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి వాయుతత్వం వైపు వెళ్తుంది కాబట్టి గురువు వాయు గమనంలో, అంటే ఇప్పుడు వేరే వేరే దేశాల వాళ్ళు లేదా మనం వేరే వాళ్ళ దేశం మీద వాయు గమనంలో వైమానిక సంబంధించిన దళాల మూలంగా అటాక్స్ కానీ ఇట్లాంటివి కూడా జరుగుతాయి.
ఓకే.
అలాగే విమానాల్లో ప్రయాణం చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే మనం ఎలా జాగ్రత్తగా ఉంటాం? ఇప్పుడు ఎక్కుతాము, అదేదో యాక్సిడెంట్ అయిపోతుంది. ఈ ఈ ప్రేక్షకుడేం నడపడు కదా, ఆ వ్యక్తి ఎవడేం నడపడు కదా.
అవును.
కాబట్టి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీరు కాస్త మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి పర్టికులర్గా.
ఓకే.
అలాగే మీ ఇందులో ప్రధానంగా ఇలాంటి విషయాలు జరిగేటప్పుడు ఆంజనేయ స్వామిని కానీ, నరసింహస్వామి కరావలంబ స్తోత్రం కానీ, లేదా ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః, లేదా ఓం ఉగ్ర నరసింహస్వామి నమః అనుకుని బయలుదేరినట్లయితే ఆ సమయానికి మనకేదో ఆలోచన ఇటు కాకుండా ఇంకో దగ్గరికి వెళ్దామనో, ఇది కాదంటే తర్వాత చూద్దామనో ఏదో ఒక ఆలోచన అది మిస్ అయ్యేలా చేసి మనం అక్కడి నుంచి బయటపడడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే మనం చూస్తే కనుక బాంబ్లాస్ట్ చూస్తే కనుక చాలా విషాదకరమైన విషయం.
అవును.
అసలు ఏ తప్పు చేయకుండా ఎవరికి అన్యాయం చేయనటువంటి ఒక అమాయకుడు కూడా అందులో చచ్చిపోయి ఉంటాడు.
అవును కదా.
అంటే ఏంటి అసలు అతను ఏం తప్పు చేశాడని అంటే ఇలాంటి ఉగ్రదాడుల వల్ల అమాయకులు చనిపోతున్నారు.
అవును.
ఇక్కడ ఏంటి, ఇక్కడ ఏమవుతుంది ఇలాంటివి జరిగినప్పుడు? సరే ఆస్ట్రాలజర్స్ ఏంటి ఈ గ్రహాల స్థితి వల్ల చెప్పారు అంటుంటారు. సామాన్య ప్రజలు ఏంటంటే గవర్నమెంట్ సరిగ్గా లేదు, సరిగ్గా చెకింగ్ జరగలేదు అంటూ ఉంటారు. నేనేం చెప్తానంటే సరే ఓకే, మనం కూర్చొని మాట్లాడడం వేరు, ఆ పోలీస్ డిపార్ట్మెంటు ఆ స్పై చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంతో చాలా జాగ్రత్తగా చూస్తారు.
అవును.
అయినా సరే ప్రజలుగా మనం కూడా కొంచెం ఏదైనా అనుమానాస్పదంగా అనిపిస్తే ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అదే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరికి వాళ్ళు ఒక పోలీస్ లాగా ఒక సెక్యూరిటీలా మారి కనుక మనం చెప్పగలిగితే, అంటే మనం దాన్ని అర్థం చేసుకుంటూ దాన్ని ఎవరు ఎక్కడ ఏంటి అని ఒక స్పైలా కనుక మనం ఉండగలిగితే, ప్రతి ఒక్కరూ కనుక ఎగ్జాక్ట్లీ ప్రతి ఒక్కరికి ఆ రెస్పాన్సిబిలిటీ ఉంటే దీన్ని అరగట్టవచ్చు.
హ్మ్. రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరూ మనం వెళ్తున్న ప్రతి దగ్గర ఏదైనా బ్యాగ్ ఉంది, లేకపోతే ఏదైనా ఆగుంది, ఇదేమిటి అనేటువంటి దాన్ని ఒకసారి మనం కనుక చూడగలిగితే అప్పుడు ఇటువంటివి మనంతట మనం ఆపుకున్న వాళ్ళం అవుతాం.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి ప్రయత్నాలు చేసినా కూడా మనకి చాలా ఈజీగా బయటపడవచ్చు.
హ్మ్. అవునవును గురుగారు.
కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఒకటే, ఇక్కడ నుంచి ఇవి డ్యూయల్ సైన్ వైపు వెళ్తుంది కాబట్టి ఇంకోసారి జరిగే ఛాన్స్ ఉంటుంది ఇలాంటివి.
హ్మ్. ఓకే.
ఒకటి
ఎ ఎన్నాళ్ళల్లో గురుగారు?
ఈ సిక్స్ మంత్స్ ఉంటుందండి దాని ప్రభావము.
ఓకే. హ్మ్.
అలాగే మరొకటి ఏంటంటే ఈ వైమానికి సంబంధించినవి అండ్ ఈ టవర్స్ రిలేటెడ్, ఈ టెలికమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించిన కూడా ఇబ్బంది పడుతుందని చెప్పాను నేను.
హ్మ్. ఓహ్! హ్మ్. ఆహా!
అది కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
బట్ నేను చెప్పేది ఒకటే, ఏదైనా కాలభైరవుడు, నరసింహస్వామి, మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయలుదేరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటేనే కాస్త భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి.
అవును. ఓకే గురుగారు. సో విన్నారు కదా, కొంచెం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు మటుకు కొంతవరకు ప్రయాణాలు అంటే అత్యవసరం అయితేనే చేయండి. అంటే గురుగారు చెప్పినట్లు కూడా యా దైవారాధన చేసుకోవటం వల్ల మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.